Hi friends, good evening. ఈరోజు మనం ఒక మంచి లొకేషన్కి వెళ్ళబోతున్నాం. అదే hyderabadలో ఉన్న shilparamam. ఈ లొకేషన్ చూడని వాళ్ళకి కొత్తగా ఉంటుంది, చూసిన వాళ్ళకి కొంచెం బోరింగ్గా ఉంటుంది. కొంచెం ఆగి చూస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది, అలాగే మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న లొకేషన్లు, మీరు గడిపిన మెమరీస్ అన్నీ మీకు గుర్తొస్తాయి కాబట్టి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. ఈ shilparamam ఎందుకు పెట్టారు, ఈ లొకేషన్ ఎక్కడుంది, అసలు లోపల ఏమున్నాయి, మీకు అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ shilparamam అనగానే నేను పెద్ద పెద్ద రాతి గోడపై అందమైన శిల్పాలు, రాతి బొమ్మలు, కోతి బొమ్మలు ఉంటాయనుకున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాలా అనుకునే మేధావులు ఉంటే కింద కామెంట్ చేయండి. అక్కడ అలా ఏముండదు. మరేముంటాయి? త్రిబుల్ ఆర్ సినిమాలో చూపించినట్టుగా అందమైన షాపింగ్ మార్కెట్లు, అందులో గాజులు, గొలుసులు, బట్టలు, చెప్పులు, ఉంగరాలు, బొంగరాలు, కుర్చీలు, అద్దాలు, బుట్టలు, తట్టలు, రాళ్ళు, రుబ్బురోలు, పరదాలు, దుప్పట్లు, మొక్కలు, చెక్కలు, ఇలా చాలానే ఉంటాయి మార్కెట్లో. ఇక్కడ ఒక మ్యూజియం ఉంది, పక్కనే టీ షాప్ ఉంది. ఇక్కడ టీలు, కాఫీలు, సమోసాలు, వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి. మ్యూజియం లోపల ఏమున్నాయి? నాట్యానికి, నృత్యానికి, సంస్కృతికి, సంగీతానికి వాడిన వస్తువులు, ఇంకా వేరే వస్తువులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ shilparamam యొక్క లొకేషన్ వచ్చేసి మాదాపూర్, hyderabad, తెలంగాణ. ఈ శిల్పారామంకి నైట్ వస్తేనే చాలా బాగుంటది. ఇక్కడ బొమ్మలు గీయించుకోవడానికి కూడా ఉంది. Black and white and colour ఫోటోలు కూడా గీయించుకోవచ్చు. ఇక్కడ గీయించుకోవాలంటే మనీ కావాలి, కానీ మన ఫోన్లో అయితే ఫ్రీయే కదా. చౌక చౌక అని నేనైతే చాలా ఫోటోలు తీసుకున్నాను ఇక్కడ. అసలు ఈ shilparamam ఎందుకు పెట్టారంటే భారతీయ కళలు, సాంప్రదాయాలు, చేతి పనులను ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ శిల్పారామాన్ని ఏర్పాటు చేసింది. ఇది కంప్లీటెడ్ అయింది నైన్టీన్ నైంటీ ఎయిట్లో, twenty one June nineteen ninety ఎయిట్లో ఓపెన్ చేశారు దీన్ని. అక్కడ నుంచి చాలా జనాలు రావడం మొదలెట్టారు. ఇక్కడ లొకేషను లైటింగ్ తోటి చాలా బాగుంటది. ఫోటోషూట్కి కానీ, మనము షార్ట్ ఫిలిమ్స్ తీసుకోవడానికి కూడా, వేరే వేరే వెడ్డింగ్ షూట్స్ కానీ చాలా వరకు అయితే అన్నిటికీ కూడా బాగుంటది లొకేషన్ అయితే. మీరు కూడా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఒకసారి విజిట్ చేయండి, మీకు ఒక మెమొరబుల్గా ఉండిపోతుంది. ఇక్కడ మనకు బోటింగ్ కూడా ఉంది. బోటింగ్ వచ్చేసి మనకు థర్టీ రూపీస్. అది ఓన్లీ ఈవినింగ్ వరకే ఉంటది, నైట్ అలో లేదు. మార్నింగ్ టెన్ నుంచి ఫైవ్ వరకు మనకు బోటింగ్ టైమింగ్స్ ఉంటాయి. అలాగే మనకు లోపలికి రావడానికి కూడా టికెట్ ఉంటుంది. పెద్దవాళ్ళకైతే అరవై రూపాయలు, చిన్నపిల్లలకైతే ఇరవై రూపాయలు. ఇక్కడ ఆడుకోవడానికి చిల్డ్రన్స్కి పార్క్ కూడా ఉంటుంది. ఫ్యామిలీ పిల్లలు తీసుకొచ్చి ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. మనకి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఓపెనింగ్ ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే విలేజ్ మ్యూజియం.
అప్పట్లో కరెంట్ లేనప్పుడు దీపం వెలిగించుకొని బయట అందరూ కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళు చేసుకునే పనులను బొమ్మల రూపంలో ఇక్కడ ఉంచారు. గిరిజన జీవన శైలి, గిరిజనులు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకునేవన్నీ ఇక్కడ మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాలనే బొమ్మల రూపంలో మనకి ఇక్కడ నిర్మించారు. అక్కడ లోపలికి ఎంట్రీ లేకుండా బయట నుంచే చూసి ఫోటోలు తీసుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఇప్పుడున్న చిన్నపిల్లలకి అర్థం కాదు, చాలా కొత్తగా అనిపిస్తుంది. విలేజ్లలో ఉన్నట్టుగా మధ్యలో చెట్టు, అక్కడ గ్రామంలో సంత ఏర్పాటు, కూరగాయలు కొనుక్కోవడం అమ్ముకోవడం ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఒక అమ్మ దంచుతుంది కీలు బొమ్మలు, అలాగే తులసి చెట్టుకు ఒక అమ్మ దండం పెట్టుకుంటుంది. అలాగే ఇక్కడ బొమ్మలు తయారు చేస్తున్నారు. వడ్రంగి పని అంటే వడ్రంగి పని మీకు ఆల్రెడీ తెలిసిందే, చాలా మందికి తెలిసిందే. ఇక్కడ వచ్చేసి ఒక అమ్మగారు అయితే ఐరన్ చేస్తున్నారు. అలాగే రాజస్థానీ బొమ్మలాటలు, రాజస్థానీ బొమ్మలాటలని ఇక్కడ షో చేస్తారు. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇదంతా కూడా మీకు రాత్రిపూట వచ్చి చూస్తేనే బాగుంటుంది. రాత్రి వచ్చి చూస్తేనే లైటింగ్తో మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అయ్యగారులు ఏదో పని చేస్తున్నారు. ఇక్కడ అయ్యగారులు ఏదో పని చేస్తుంటే అక్కడ మనకు చూడ్డానికి వచ్చిన అమ్మగారులేమో కింద ముచ్చట పెడుతున్నారు. మన అన్వేషణ చెప్పినట్టు ఏముంటుందో ఏమో, ముచ్చట్లే ముచ్చట్లు ఆడవాళ్ళు కలిస్తే. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అక్కడ చెరువు లొకేషన్ నైట్ వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఇంకా అలాగే మొక్కలు పెట్టుకోవడానికి కొన్ని వస్తువులు కూడా ఇక్కడ షాపింగ్ మార్కెట్ ఉంది. అయినా లాస్ట్ పంచం అనేది అయితే కిక్కే వేరప్ప. శిల్పారామంలో లాస్ట్ ప్లేస్ చూస్తే ఆ కిక్కే వేరప్ప. అక్కడున్న కమాను, లైట్స్, మొత్తం గ్రీన్ చెట్లు, పూల మొక్కలు, ఆల్మోస్ట్ ఇక్కడ ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగుతారు. అక్కడ ఉన్నంతసేపు మనసు హాయిగా అనిపిస్తుంది. తర్వాత అన్ని చూసినాక కొంచెం సేపు ఉండాలనిపిస్తుంది. కానీ అక్కడే వెళ్ళకుండా ఉండిపోతే వీడియో లెంత్ అనిపిస్తుంది. సో అక్కడ నుంచి వెళ్ళిపోవాలి కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏడాది పొడవునా జాతీయ ఉత్సవాలు చేస్తారు. సంక్రాంతి పండుగ, ఉగాది, అలాగే దసరా పండుగలు ఉత్సవాలు కూడా చేస్తారు. ఈ హైటెక్ సిటీలో అరవై ఐదు ఎకరాలతో విస్తీర్ణమై ఉంది ఈ లొకేషన్. ఈ లొకేషన్ తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.